హాయ్ అందరికీ, train your brain by Pavani అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు క్లాస్లో మనం ఛందస్సు గురించి తెలుసుకుందాం. ఛందస్సు అంటే ఏంటిదంటే పద్యాలలో, గేయాలలో ఉండే మాత్రలు, గురువు లఘువులు, ఘనాలు, యతులు, ప్రాసలు మొదలైన వాటి గురించి తెలియజెప్పేదే ఛందస్సు. ఇందులో లఘువుల గురువుల గురించి తెలుసుకుందాం. లఘువు అంటే ఏంటిదంటే ఏకమాత్ర కాలంలో ఉచ్చరించేది. దీన్ని లా అనే అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు వచ్చేసి నిలువు గీత. ఏకమాత్ర కాలంలో ఉచ్చరించేవి అంటే ఒక క్షణకాలంలో పలికే అక్షరాలని ఏకమాత్ర కాలంలో ఉచ్చరించే అక్షరాలని అంటారు. అంటే ఒక క్షణకాలంలో పలికే అక్షరాలు అని అర్థం. దీన్ని లా అనే అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు వచ్చేసి నిలువు గీత. ఒకసారి ఉదాహరణ చూద్దాం, వేటి వేటికి లఘువులు వస్తాయి. దీర్ఘాక్షరాలు కానివి అంటే అస్వక్షరాలు. అస్వక్షరాలు అంటే ఒక క్షణకాలంలో పలికే అక్షరాలను లేకపోతే ఒక చిటికవేయు కాలంలో పలికే అక్షరాలని అస్వాక్షరాలు అంటారు. ఈ అస్వాక్షరాలన్నీ కూడా లఘువే వస్తుంది. ఇక్కడ ఉన్నాయి ఉదాహరణ ఆ, ఈ, ఏ ఇవన్నీ కూడా లఘువులే. ఆకి లఘువే వస్తుంది, ఈకి లఘువే వస్తుంది, ఏకి లఘువే వస్తుంది, ఓకి లఘువే వస్తుంది, కాకి లఘువే వస్తుంది, బాకి లఘువే వస్తుంది, రాకి లఘువే వస్తుంది, క్రూకి కూడా లఘువే వస్తుంది. ఇవన్నీ కూడా అస్వక్షరాలే. నెక్స్ట్ దీర్ఘం లేని ద్విత్వాక్షరాలు. ద్విత్వాక్షరాలు అంటే ఏంటి? ఒక హల్లునకు అదే హల్లు ఒత్తుగా వస్తే అవి ద్విత్వాక్షరాలు. దీర్ఘం లేని ద్విత్వాక్షరాలకు కూడా లఘువే వస్తుంది. ఇక్కడ క అనేది ఏంటి? కాకి కా వస్తుంది, ఇది ద్విత్వాక్షరము. కానీ దీర్ఘం లేని ద్విత్వాక్షరాలు, ఇక్కడ కాకి దీర్ఘం అనేది లేదు కదా, అందుకే వీటికి కూడా లఘు అనేది వస్తుంది. నెక్స్ట్ దీర్ఘం లేని సంయుక్తాక్షరాలు. సంయుక్తాక్షరాలు అంటే ఏంటి? ఒక హల్లునకు వేరే హల్లు ఒత్తుగా వస్తవి సంయుక్తాక్షరాలు. దీర్ఘం లేని సంయుక్తాక్షరాలకు కూడా లఘు అనేది వస్తుంది. ఇక్కడ క్న అంటే ఒక హల్లుకు వేరే హల్లు ఒత్తుగా ఉంది కానీ దీనికి కాకి దీర్ఘం అనేది లేదు. అంటే దీర్ఘం లేని సంయుక్తాక్షరాలకు కూడా లఘు అనేది వస్తుంది. మ్యా, చ, త్య. నెక్స్ట్ గురువు. గురువు అంటే ఏంటిదంటే రెండు మాత్రల కాలంలో ఉచ్చరించేవి, అంటే రెండు క్షణకాలంలో పలికే అక్షరాలకు గురువు అనేది వస్తుంది. దీన్ని గా అనే అక్షరంతో సూచిస్తారు. దీన్ని గుర్తొచ్చేసి ఇట్లా యు ఆకారంలో ఉంటుంది. ఉదాహరణ చూద్దాం. దీర్ఘాక్షరాలు. దీర్ఘాక్షరాలు అంటే ఏంటి? దీర్ఘంగా పలికే అక్షరాలను దీర్ఘాక్షరాలు అంటారు. అంటే రెండు క్షణకాలంలో పలికే అక్షరాలన్నిటిని దీర్ఘాక్షరాలని అంటారు. ఉదాహరణ చూద్దాం. ఇగో ఆ దీర్ఘంగా పలుకుతున్నాం కదా, దీనికి గురువు అనేది వస్తుంది. ఈ దీనికి గురువు అనేది వస్తుంది. ఊ దీనికి కూడా గురువు అనేది వస్తుంది. అంటే దీర్ఘంగా పలికే అక్షరాలన్నింటికి కూడా గురువు అనేది వస్తుంది. ఔ, కా, రీ, తే, దే ఇవన్నీ దీర్ఘాక్షరాలు కదా, వీటన్నిటికి కూడా గురువు అనేది వస్తుంది. నెక్స్ట్ I ఔలతో కూడిన హల్లులకు కూడా గురువు అనేది వస్తుంది. ఏంటి? I కామ ఔలతో కూడిన అక్షరాలకు కూడా గురువు అనేది వస్తుంది. ఉదాహరణ చూద్దాం. ఇగో కై, కాకు ఐత్వం అనేది ఉంది, దీనికి గురువు వస్తుంది. ఇగో రై, గై, పై. నెక్స్ట్ రౌ అంటే ఔతో కూడిన హల్లు కదా, ఇగో హల్లుకు రౌ అనే ఒత్తుంది కాబట్టి దీనికి కూడా గురువు అనేది వస్తుంది. నెక్స్ట్ సున్నాతో కూడిన అక్షరాలకు కూడా గురువు అనేది వస్తుంది. ఇగో అం, చం, ఇం, కం, మం, సం. నెక్స్ట్ విసర్గతో కూడిన అక్షరాలకు కూడా గురువు అనేది వస్తుంది. నెక్స్ట్ పొల్లు హల్లుతో కూడిన అక్షరాలకు కూడా గురువు అనేది వస్తుంది. పొల్లు హల్లు అంటే నకర్పుల్, నకర్పుల్ ఉంటుంది కదా, వీటికి కూడా గురువు అనేది వస్తుంది. నెక్స్ట్ ద్విత్వాక్షరాలకు ముందున్న అక్షరాలకు గురువు అనేది వస్తుంది. ఏంటి? ద్విత్వాక్షరాలకు ముందున్న అక్షరాలకు గురువు అనేది వస్తుంది. ద్విత్వాక్షరాలకు రాదు, ద్విత్వాక్షరాలకు ముందున్న అక్షరాలకు గురువు అనేది వస్తుంది. ద్విత్వాక్షరం అంటే ఏంటి? ఒక హల్లునకు అదే హల్లు ఒత్తుగా వస్తుంది, ద్విత్వాక్షరం కదా. ఇక్కడ అక్క, ఖ అనేది ఏంటి? ద్విత్వాక్షరం. ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం అనేది గురువు వస్తుంది. నెక్స్ట్ కర్ర, రా అనేది ఏంటి? ద్విత్వాక్షరం. అంటే దీనికి ముందున్న అక్షరానికి గురువు అనేది వస్తుంది, దీనికి లఘువు వస్తుంది. నెక్స్ట్ చిన్న అంటే నా అనేది ద్విత్వాక్షరం, ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరానికి గురువు వస్తుంది, దీనికి లఘు వస్తుంది. నెక్స్ట్ బొమ్మ, మా అనేది ద్విత్వాక్షరం, ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరానికి గురువు అనేది వస్తుంది, దీనికి లఘు వస్తుంది. నెక్స్ట్ సంయుక్త అక్షరాలకు ముందున్న అక్షరాలకు గురువు అనేది వస్తుంది. ఏంటి? సంయుక్త అక్షరాలకు ముందున్న అక్షరాలకు గురువు అనేది వస్తుంది. అంటే సంయుక్త అక్షరాలకు ముందున్న అక్షరాలకు గురువు అనేది వస్తుంది. సంయుక్త అక్షరాలు అంటే ఒక హల్లునకు వేరే హల్లు ఒత్తుగా వస్తుంది సంయుక్త అక్షరం. ఇక్కడ పద్మ, ద్మ, దాకి మా ఒత్తు అనేది వచ్చింది, ఇది సంయుక్త అక్షరం. సంయుక్త అక్షరానికి ముందున్న అక్షరానికి ముందున్న అక్షరంకు గురువు అనేది వస్తుంది, దీనికి లఘు వస్తుంది. రిక్త, తా అనేది ఏంటి? సంయుక్త అక్షరం. సంయుక్త అక్షరానికి ముందున్న అక్షరం గురువు అనేది వస్తుంది. కొన్ని ఉదాహరణలు చూద్దాం. లఘు గురువులను గుర్తిద్దాం. చి, చి అనేది ఏంటి? అస్వక్షరం కదా, దీనికి లఘు వస్తుంది. కా అనేది ఏంటి? ద్విత్వాక్షరం కదా, అంటే ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం అనేది గురువు వస్తుంది, ఇక్కడ ఇది లఘు వస్తుంది. నీ అనేది అస్వక్షరం కాబట్టి ఏంటి? లఘు అనేది వస్తుంది. నెక్స్ట్ పా, పాకి దీర్ఘం ఉంది కదా, ఇది దీర్ఘాక్షరం కాబట్టి దీనికి గురువు వస్తుంది. లా అనేది అస్వక్షరం కాబట్టి లఘు వస్తుంది. పై అంటే ఐ కానీ ఔ లతో కూడిన హల్లులకు ఏమో గురువు అనేది వస్తుంది. ఇక్కడ పాకి ఐత్వం అనేది ఉంది కాబట్టి ఇది గురువు అవుతుంది. నెక్స్ట్ ధ, ధ అనేది ఏంటి?
దీర్ఘంగా పలుకుతున్నాం కదా, అంటే ఇది దీర్ఘాక్షరం కదా, కాబట్టి దీనికి గురువు వస్తుంది. నా అనేది అస్వాక్షరం కాబట్టి లఘు వస్తుంది. ము అనేది కూడా అస్వాక్షరం కాబట్టి లఘు వస్తుంది. చెం, చెం అంటే సున్నాతో కూడిన అక్షరాల గురువు వస్తుందని చెప్పుకున్నాం కదా, దీనికి గురువు వస్తుంది. ది అనేది అస్వాక్షరం కాబట్టి లఘు వస్తుంది. నా అనేది అస్వాక్షరం కాబట్టి లఘు అనేది వస్తుంది. పా, పాకి దీర్ఘం ఉంది కాబట్టి గురువు వస్తుంది. కా అనేది అస్వాక్షరం కాబట్టి లఘు వస్తుంది. ఇది కూడా లఘువే వస్తుంది. పం, పం అంటే సున్నాతో కూడిన అక్షరాల గురువు వస్తుందని చెప్పుకున్నాం కదా, దీనికి గురువు వస్తుంది. చా అనేది అస్వాక్షరం కాబట్టి లఘు వచ్చింది. దా, దాకు దీర్ఘం ఉంది కాబట్టి దీనికి గురువు అనేది వస్తుంది. రా అనేది అస్వాక్షరం కాబట్టి లఘు వస్తుంది. నెక్స్ట్ ఐత్వంతో కూడిన ఐ కానీ ఔత్వంతో కూడిన అక్షరాలకు గురువు అనేది వస్తుంది. ఇది గురువు, ఇది లఘువు, ఇది లఘువు. మూకి దీర్ఘం ఉంది కాబట్టి గురువు. నెక్స్ట్ ఏంటి? సంయుక్త అక్షరానికి ముందున్న అక్షరం కూడా గురువు అనేది వస్తుంది. సున్నాతో కూడిన అక్షరాలకు కూడా గురువు వస్తుంది. నెక్స్ట్ ఏంటి? సంయుక్త అక్షరానికి ముందున్న అక్షరం అనేది గురువు అనేది వస్తుంది. దీనికి లఘు వస్తుంది. నకర్పులతో కూడిన అక్షరానికి గురువు అనేది వస్తుంది. ఈరోజు క్లాస్లో మనము లఘువులను గురువులను ఎలా గుర్తించాలో నేర్చుకున్నాం కదా. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోని మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.